ప్రియమైన దాజీకి, సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడు మనము హార్ట్ఫుల్నెస్ రిలాక్సేషన్ చేసుకొని ధ్యానానికి సంసిద్ధం అవుదాము. నేను ఇస్తున్న సూచనలను మీరు అనుసరించండి. సుఖంగా కూర్చొని నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకోండి. ఒక దీర్ఘ శ్వాస తీసుకొని చాలా నిదానంగా వదిలివేయండి. సహజ స్థితిలోకి వచ్చి ఇప్పుడు మీ దృష్టిని మీ పాదాలపైన నిలిపి కాలి వేళ్లను కొద్దిగా కదపండి. భూమాత యొక్క స్పర్శను అనుభూతి చెందండి. ఇప్పుడు భూమాత నుండి వచ్చే స్వస్థత చేకూర్చే శక్తి, అంటే ఆరోగ్యాన్ని ప్రసాదించే దివ్య శక్తి, I healing energy అరికాళ్ళ నుండి ప్రవేశిస్తున్నట్లుగా భావించండి. అరికాళ్ళ నుండి కదులుతూ చీలమండలములోనికి మోకాళ్ళ వరకు ప్రవేశించినట్లుగా భావించండి. ఇప్పుడు అరికాళ్ళ నుండి మోకాళ్ళ వరకు మీ కాళ్ళు రెండు చాలా ప్రశాంతంగా, చాలా స్థిమితంగా ఉన్నట్లుగా అనుభూతి చెందండి. ఇప్పుడు భూమాత నుండి ప్రవహి ప్రవహిస్తున్న ఆ దివ్య శక్తి, ఆ హీలింగ్ ఎనర్జీ, ఆరోగ్యాన్ని ప్రసాదించే శక్తి మీ కాళ్ళ ద్వారా పైకి కదులుతూ తొడలను ప్రశాంతపరుస్తున్నట్లుగా భావించండి. ఇప్పుడు మీ ఆసన ప్రదేశాన్ని, ఉదర భాగాన్ని ప్రశాంతంగా ఉంచండి. స్థిమితంగా ఉన్నట్లుగా అనుభూతి చెందండి. నడుము, నడుము కట్టు ప్రశాంతంగా ఉందని భావించండి. మీ వీపంతా స్థిమితంగా ఉంది. వెన్నుముక క్రింద నుండి పై వరకు హాయిగా ఉన్నట్లు అనుభూతి చెందండి. మీ ఛాతీ మరియు భుజాలను ప్రశాంతంగా ఉంచండి. మీ భుజాలు కరిగిపోతున్నట్లుగా భావించండి.
శక్తి ఇప్పుడు పై చేతుల కండరాలు, మోచేతులు, ముంజేతులు, మణికట్టు, అరిచేతులు, చేతి వేళ్ళ చివరి వరకు ప్రవేశించినట్లుగా అనుభూతి పొందండి. ఇప్పుడు మీ దృష్టిని మెడ పైనకు తీసుకురండి. మీ మెడ కండరాలలోని ఒత్తిడంతా తొలగిపోయి ప్రశాంతంగా ఉందని భావించండి. ఇక మీ ధ్యాసను ముఖం పైకి తీసుకురండి. నోరు, ముక్కు, కళ్ళు, నుదురు, చెవులు మరియు ముఖ కండరాలన్నీ ప్రశాంతంగా ఉన్నాయి. భూమాత నుండి ప్రవహిస్తున్న శక్తి శిరస్సు యొక్క వెనక భాగము మరియు పై భాగం అంతా ప్రవేశించిందని భావించండి. తలలోని ఒత్తిడంతా తొలగిపోయినట్లుగా అనుభూతి చెందండి. ఇప్పుడు మరొక్కసారి మీ తల పై భాగము నుండి కాలి వేళ్ళ చివరి వరకు క్షుణ్ణంగా పరిశీలించండి. మీ శరీరములో ఇంకా ఏదైనా భాగములో బిగువుగా కానీ, నొప్పిగా కానీ, అసౌకర్యంగా కానీ ఉంటే ఆ భాగమును భూమాత యొక్క దివ్య శక్తితో మరికొంతసేపు మునిగి ఉన్నట్లుగా అనుభూతి పొందండి. ఇప్పుడు మీ దృష్టిని హృదయం మీదకు మళ్లించండి. మీ హృదయములోని ప్రేమ, ఇప్పటికే ఉన్న దివ్య తేజస్సు మిమ్ములను లోనికి ఆకర్షిస్తుందని సంకల్పం చేసుకుందాం. ఒకవేళ ఆలోచనలు వచ్చినట్లయితే మళ్ళీ మీ ధ్యాసను హృదయం పైనకు మళ్లించండి. ధ్యానం చేస్తున్నంతసేపు అదే భావనలో ఉండడం మంచిది. నా శరీరములోని ప్రతి కణము, ప్రతి అణువులోని శూన్యత్వము లేదా వాక్యూమ్ మూలము నుండి ప్రవహిస్తూ ఉన్న ప్రాణావతి శక్తిని ఆకర్షిస్తున్నది. ఈ శూన్యము, ప్రాణావతి శక్తి రెండు కూడా ఒకదానితో ఒకటి సమశృతిలోకి వచ్చి అనునాదము చెంది నా శరీరములోని ప్రతి కణము, ప్రతి అణువు ద్వివీకరించబడుతున్నది, దివ్య శక్తిగా రూపాంతరము చెందుతున్నది అనే భావములో మౌనంగా, నిశ్శబ్దంగా, నిశ్చలంగా అక్కడే ఉంటూ నెమ్మది నెమ్మదిగా మీలో మీరు మీ అంతరంగములోనికి లీనమవ్వండి. మీలో మీరు మీ అంతరంగములోనికి లీనమవ్వండి. మళ్ళీ మీకు బయటకు రావాలని అనిపించేంత వరకు అక్కడే ఉండండి. బయటకు వచ్చిన తర్వాత ధ్యానం నుండి అప్పుడు ఏఈఐఓయు అప్లై చేసి, అంటే ఆ ధ్యాన స్థితిని ఫస్ట్ గమనించి దాన్ని కృతజ్ఞతాభావంతో స్వీకరించి తర్వాత దానిని మన శరీరంలో ఇముడ్చుకొని బయటకు విస్తరింపజేసి, విశ్వంలోనికి విస్తరింపజేసి దానిని డైరీలో రాసుకొని ఆ అనుభూతిని రోజంతా నిలుపుకొని ఇంకా మనము మన పనులన్నీ కొనసాగిద్దాము. Thank you master, thank you all.